మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నొక్కేస్తావు పుట్టిందే నొక్కేయడానికి మధ్యలో ఆపితే తొక్కేస్తా మేము ఇక్కడ కందిపప్పు తొక్కేస్తారా రే మర్యాదగా అందులో సగం ఇస్తావు వంద తగ్గిందండి బే ఆ డబ్బులే కొట్టేసి మళ్ళా వంద తగ్గి తట్టమేట్రా ఏంటి కిందలా వంద తగ్గింది ఆ వంద ఇచ్చే వరకు ఇక్కడి నుంచి ముగ్గురిని కదలనివ్వను ఇంకా చూస్తాయండి మామ వాడిని వేసాయి ఎక్కడ వందా ఎక్కడా నువ్వేంట్రా చంపేస్తాను రాయ్ ఏ ఓ పదేలన్న ఇచ్చారు అమ్మ హాస్పిటల్ ఉంది ఏంటి అమ్మ కాపరేషన్ రా డబ్బులు కట్టాలే నిజమేనా మా అమ్మ మీ దొడ్డు హాస్పిటల్కి వస్తావు అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు పదరా పద పదరా నమ్మద్దురాజా ఏదో లస్సలు అమ్మో దురాజా నీకున్న అమ్మ సెంటిమెంట్ నువ్వు వాడేసుకుంటున్నారు రాజా ఆహా ఏం తండ్రో ఉత్తమ తండ్రి కొడుకు ఏం చెప్తున్నాడు చూడు అసలు ఇది వీడు అమ్మో కాదో ఎవడకి తెలుసు రాజా ఇది వాడు అమ్మ కాకపోయినా కట్టేస్తానన్న అమ్మ ఎవరికైనా అమ్మే కదా ఓయ్ రాజా రాజా మనం కష్టపడి దోచుకున్న డబ్బులు రాజా ఒకసారి ఆలోచించు రాజా మీరు చాలా లక్కీ ఫెలోసురా

మంచి మానవత్వం జాలి దయా కరుణ ఇవేవి లేవు ఉన్నా మనకు ఐదు యాభై ఆరు అరవై నానా మనం ఎప్పుడు ఇలా గాడిదలో కూర్చోడమేనా లేకపోతే పెళ్లి ప్రోగ్రామ్ ఉందా ఈ వయసులో నాకు పెళ్లి వద్దు నాన్న నీకు కాదు నానా నాకు నాకే వద్దు అనుకున్నప్పుడు నీకు ఎందుకు నాన్న రెండు మూడు రోజుల కోసం నిద్ర పట్టట్లేదు నాన్న అనవసరంగా నిద్రలేచిపోతున్నాను నిద్ర పట్టకపోయినా పర్వాలేదు నాన్న పెళ్లి మాత్రం వద్దు ఇప్పుడున్న ఆడపిల్లలు వేస్ట్ నాన్న అది కాదు నాన్న నీకు అమ్మ దొరికినట్టు నాకు తెలుసు నాన్న ఒకప్పుడు డైనాసార్లు ఉన్నాయి కదా తర్వాత అలరించిపోయినాయా లేదా అవును కన్నాంబ సావిత్రి అంజలిదేవి దేవి ఆ తర్వాత నీ అమ్మ మీ అమ్మతో లాస్ట్ నాన్న ఇప్పుడు డైనాసార్ కావాలంటే ఎలా దొరుకుతుంది నాన్న ఇప్పుడున్న అమ్మాయిలు నమ్మలేవు నాన్న ఎవత్తి మన కంట్రోల్లో ఉండదు ఎప్పుడు ఎవత్తి ఎవరితో లేచిపోయిందో చెప్పలేవు నాన్న లేదు నెక్స్ట్ ట్రైన్ పట్టుకుని జోధ్పూర్ వచ్చే నీకేం భయం లేదు దిగ్గానే నాకు కాల్ చేయి నేనొచ్చి పికప్ చేసుకుంటాను చెప్పండి అవునండి థ్యాంక్స్ అమ్మా నాకు చిన్న సహాయం చేసి పెడతావా మరి నా కెమెరా తో ఈ బ్యాక్ గ్రౌండ్ వచ్చేలాగా నన్ను ఫోటో తీసి పెట్టాలమ్మా తీసి పెడతావా చేయించుకోమ్మా చేయితే హ్యాండ్ హ్యాండ్ అల్లు కెమెరా ఆగమ్మా ఆగమ్మా ఇంతవరకు తీసావు కదా కానీ దిద్దుగా चलो जल्दी जाओ जल्दी जाओ అమ్మా పోకిరిలో మహేష్ బాబు లాగున్నా అమ్మ పవన్ కళ్యాణ్ లాగున్నా అత్తాంటి దారిలో భలే తీసావు అమ్మా ఫోటో అమ్మా నువ్వు కూడా ఈ డ్రెస్ లో భలే ఉన్నావు నిన్ను కూడా ఫోటో తీసేదా అయ్యో వద్దండి అయ్యో ఒక ఫోటో తీస్తానమ్మా అయ్యో ఒక ఫోటో తీస్తా ఈ ఐఫోన్ తో నీ ఫిగర్ ఫోటో తీస్తా ఉండు నవ్వాలి ఇంకొంచం నవ్వాలి అమ్మా ఇంతవరకు దిశా ఫుల్ తీస్తా ఉండు నవ్వాలి నవ్వమ్మా బాగుందమ్మా నువ్వు నీ నవ్వు మధ్యలో ఆ బస్సు మెషిన్ డాలర్ ప్రింటింగ్ హియర్ ఎవరి ఇండియన్ రూపీ నో వన్ చెక్ డాలర్ యువట్ ఇష్టం వచ్చి గుర్తుకోవచ్చు ప్రైస్ ఫిఫ్టీ గు Hey, <laughs> నిన్ను చూస్తే నాకు ఏదో డౌట్ గా ఉంది ఎవరు నువ్వు నేను ఈ ఊరికి కొత్త అండి నేను ఇప్పుడే వచ్చాను నాకేం తెలియదు అబ్బా మరెందుకు పరిగెట్టావు భయం వేసి ఆ సూట్ కేసు లో ఏ ఉందని నీకు భయం వేసింది అయితే అందులో ఏదో ఉందనమాట మర్యాదగి నేను ఇవ్వను కానీ నేను లాక్కుంటా వద్దు అయ్యా బాబోయ్ నాకు డౌట్లు పెరిగిపోతున్నాయి నేను లాక్కుంటా ఏయ్ మొదలే వద్దు వద్దు అమ్మా అమ్మ మండిపోతుందే ఏం కొట్టావే ఆ ఎక్కడ అమ్మా నేను గుడ్ అయితే దొంగతరాలు ఎవరు చేస్తాడే ఏయ్ నేను కళ్ళు తెరిస్తే చచ్చా వెనుగు ఎక్కడ అమ్మా